హాయ్ అండి, hello, welcome back my channel Naresh chitty Daily vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మేమైతే చాలా బాగున్నాం. ఆడవారికైతే పొద్దున్నే లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఇంట్లో ఉండే ఉమెన్స్కి అయితే స్పెషల్గా ప్రతి క్షణం పనే ఉంటుంది. అలా మార్నింగ్ లేచినప్పటి నుంచి నేను పనులు ఏమేం చేస్తున్నా, ఎట్లా చేసుకుంటా అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
నాకైతే అనిపిస్తుంది ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు కూడా ఇంట్లో పని చేస్తారు కాబట్టి నెలకెంతో అంత జీతం ఇస్తే బాగుండు అని అయితే ఏదో అలా జోక్గా అన్నాను. మన ఇంట్లో పని మనం చేసుకోవడానికి జీతం ఎందుకండి తీసుకోవడం, నార్మల్గా అన్నాను. సీరియస్గా తీసుకొని కామెంట్ బాక్స్లో మాత్రం వేసుకోకండి. ఇవాళ మార్నింగ్ లేవ్వంగానే నేను సిలిండర్ మొత్తం మంచిగా క్లీన్ చేసుకొని ఇంకా వైట్ రైస్ అయితే పెట్టేశాను. మా వారికి ఇంకా బాబుకి బాక్స్కి రోజు ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి నాకు పొద్దున్న లేచినాక రోజు ఒక పని ఉంటుంది. అంటే ఒక రోజు టిఫిన్ చేస్తాను, ఇంకొక రోజు టిఫిన్ చెయ్యను. ఇంట్లో చాలా రోజులు అయ్యింది ఇంకా దోశలు వేయక. మా బాబు అయితే ఒకటే అడుగుతున్నాడు, మమ్మీ దోశలు తినాలనిపిస్తున్నా వెయ్యి అని అయితే. ఇంకా దోశలు చేస్తే మాత్రం మా బాబుకి బాక్స్కి పెట్టియచ్చు, కానీ మా హస్బెండ్ దోశలు మాత్రం తీసుకోడు. ఆయనకి ఏదో ఒకటి పులిహోర, ఎగ్ రైస్, క్యారెట్ రైస్ అట్లాంటివి ఏమైనా చేస్తేనే బాక్స్ తీసుకెళ్తాడు. ఇవాళ మార్నింగ్ తినడానికి అయితే టిఫిన్లోకి దోశ విత్ ఇంకా పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే క్యారెట్ రైస్ చేయడానికి రైస్ ఉడికించి క్యారెట్ కూడా తురిమి పక్కకైతే పెట్టుకున్నాను. మా ఇంట్లో పని నాకు చేసుకోవడానికి ఏం పెద్ద బరువు అనిపించదు, కానీ మా పాప సతాయిస్తూ సిలిండర్ కాడ వచ్చి ఏడుస్తూ ఉంటుంది కదా, అది కొంచెం భయం అయితే అవుతుంది.
మా పాప సతాయిస్తుందని నేను మార్నింగ్ లేసి ఎంత పొద్దున్నే లేసి పని చేసుకుందాం అనుకున్నా. ఇంకా మా పాప అయితే నేను లేచినాక ఒక 1 అవర్కి 1.5 అవర్ లోపు లేచేస్తుంది. ఎందుకంటే మా పాప ఎప్పుడు పక్కన ఉన్నానా లేదా అని చూస్తూ ఉంటుంది. దోశలోకి అయితే చట్నీ వేస్తున్నాను. చట్నీలో అయితే పల్లీలు ఎక్కువ, పచ్చిమిరపకాయలు తక్కువ వేస్తారు. చాలామంది పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగా వేస్తారు, కానీ మా ఇంట్లో ఇంకా బాబు ఉంటాడు కదా, చట్నీ కారం అయితే తినడు. ఇంకా వాడితో పాటు మేము కూడా చప్పగా తినడానికి అలవాటు అయితే ఇంకా మా హస్బెండ్కి ఏమో పల్లి చట్నీ మాత్రం కొంచెం వాటర్ వాటర్ అయితే నచ్చదు, కొంచెం గట్టిగా ఉండాలి, తినడానికి మంచిగా అనిపిస్తుంది అంట. ఇంకా ఇద్దరి కోసం పల్లీలు ఎక్కువ వేసి అయితే చట్నీ చేస్తాను. నేను చేసే చట్నీ మా బాబు వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా ఇష్టంగా తింటుంది. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అంటది, నువ్వు చేసే చట్నీ మా పాపకి ఇష్టము, నువ్వు ఎప్పుడైనా చేస్తే తీసుకొచ్చి ఇయ్యి అని అయితే అంటది. ఇవాళ అయితే మార్నింగ్ లేచినాక ఇంకా ఇల్లు మాపు పెట్టేసి బండలు తుడిచి ఇంకా అంత పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా.
నేనైతే పని చేసే లోపే ఇంకా మా పాప బాబు కూడా లేసాడు. ఫస్ట్ మా బాబు అయితే లేసాడు. మా బాబు అటు ఇటు మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నాడు కదా, ఇంకా బాబు సౌండ్కి ఇంకా పాప కూడా లేసింది.
లేచినాక ఇక పిల్లలను మా హస్బెండ్ పట్టుకుంటే నేనైతే ఇంకా ఇల్లు తూడ్చి మాఫ్ పెట్టేసి ఇంకా అంతా రెడీ చేసుకుంటున్నాను. నేనైతే పల్లి చట్నీ చేద్దామని అనుకున్నప్పుడు ఒకటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు ఈ మిక్సీ సౌండ్ వస్తే పాప లేస్తుందేమో అని. కానీ నేను పల్లీలు పచ్చిమిర్చి వేయించి పక్కకు పెట్టే లోపే మా పాప లేచింది. ఇక ఏం టెన్షన్ లేకుండా మిక్సీకి అయితే పట్టేసాను పల్లీలు చట్నీ. ఇంకా దాంట్లోకి అయితే పోపు వేయడానికి ఇంక ఇక్కడైతే పోపు అయితే వేస్తున్నాను. చాలా రోజులైతే అవుతుంది ఇంట్లో ఇడ్లీ దోశ అట్లాంటివి చేసుకోక. ఇంకా ఇంట్లో సౌదలు అయిపోయి ఉండే, ఇంకా బయటికి వెళ్ళడానికి అవ్వలేదు, ఇంకా తీసుకురాలేదు. రీసెంట్గా నేనైతే ఒక షార్ట్ పెట్టాను కదా నేషనల్ మార్ట్కి వెళ్ళామని. ఇంకా అప్పుడైతే నాకు కావాల్సిన కొన్ని సౌదాలన్నీ ఇంట్లోకి తీసుకొచ్చుకున్నా. అందుకే ఇంక ఇవాళ అయితే దోశ చేస్తున్నాను. నాకు దోశ అంటే చాలా ఇష్టం, ఇడ్లీ మాత్రం అస్సలు నచ్చేది కాదు. ప్రజెంట్ ఇప్పుడైతే తింటున్నాను, కానీ నేనైతే హాస్టల్లో చదివాను. అప్పుడైతే టిఫిన్ కింద ఇడ్లీ పెడితే మాత్రం ఇడ్లీ చేసిన ప్రతిరోజు దెబ్బలు తినేదాన్ని. ఇడ్లీ వేయించుకొని వచ్చి మా ఫ్రెండ్స్కి అయితే వేస్తుంటే నాకు ఎందుకో తెలీదు చిన్నప్పటి నుంచి ఇడ్లీ అయితే అస్సలు పడదు. ఇడ్లీ రుబ్బేటప్పుడు పిండి వాసనకే వామిటింగ్ వచ్చినట్లు అవుతుండే. ఇంకా రేపు ఇడ్లీ అంటే ఇవాళ కిచెన్లోకి మెస్కెళ్ళడానికి కూడా చాలా భయం వేసేది. ఇడ్లీని చూస్తేనే చాలా అసహించుకునేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఇడ్లీ కూడా ఇష్టంగానే తింటున్నాను. ఎంత ఇష్టంగా తిందాం అనుకున్నా కూడా 3, 2 కంటే ఎక్కువైతే అస్సలు పోవు. 4 తినడానికైతే ఓ చాలా ఇబ్బంది. పాప బాబు డెలివరీ అప్పుడు అయితే తిని ఇంకా అట్లా ఇడ్లీ అయితే అలవాటు అయిపోయింది.
పాప
నార్మల్గా ఫస్ట్ నుంచి ఇడ్లీ తినకపోయేదాన్ని. ఇంకా డెలివరీ అయినాక మనం హెల్తీగా ఉండాలి, ఇంకా మనం తినే ఫుడ్ వల్ల మన బేబీస్ కూడా హెల్తీగా ఉంటారని మనకు చెప్తారు కదా. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇడ్లీ తినడానికి అలవాటు చేసుకొని ఇప్పుడు కూడా ఇంకేదో అట్లా అట్లా అయితే తింటున్నా.
చట్నీ
చట్నీ అయితే అయిపోయింది. ఇక తాలిపేసి చట్నీ పక్కకు పెట్టేసి ఇంక ఇక్కడైతే క్యారెట్ రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రైస్ ప్రిపేర్ చేసి పక్కకు పెడితే ఇంకా కొంచెం చల్లారుతుంది నేను దోశలు వేసే వరకు. ఇంకా అప్పుడు మా హస్బెండ్కి బాక్స్ పెట్టొచ్చు అని చెప్పి ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసి, ఏవైనా కొత్త వంటలు చేయాలంటే నాకు చాలా భయం వేసేది, ఫ్లాప్ అవుతుందా అటర్ ఫ్లాప్ అవుతుందా ఏంది అనేది.
తను
ఒక్కసారి చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా అది ఒకటి రెండు సార్లు చేసినాక ఇది గింతేనా, ఇన్ని రోజులు దీనికా నేను భయపడింది, చేయగలుగుతలే అని కాన్ఫిడెంట్తోని ఇంకా నెక్స్ట్ టైం అయితే చేయడానికి ఇంతకుముందు అయితే మా బాబుకు ఒకసారి 2 సార్లు క్యారెట్ రైస్ చేసిన టేస్ట్ చాలా మంచిగా అయ్యింది.
చూస్తాం.
ఇంకా టేస్ట్ మంచిగా అయ్యింది కదా అని అయితే ఇప్పుడు కూడా చేస్తున్నా. క్యారెట్ రైస్ చేయాలంటే తీయగా అవుతుందేమో, వచ్చి క్యారెట్ రైస్ కూడా తింటారా అబ్బాయి ఎట్లా తింటారా అని అయితే అనుకుంటుంటే క్యారెట్ రైస్ చేసినాం తిన్నామని ఎవరైనా చెప్తే చాలా ఈజీ ప్రాసెస్ క్యారెట్ రైస్ చేయడం. ఇంకా ఫస్ట్ అయితే క్యారెట్ని తురిమి పెట్టుకొని ఇంకా ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఆయిల్లో జీలకర్ర ఇంకా ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనతో పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పచ్చిమిర్చి ఉంది, కాకపోతే నేను మర్చిపోయాను. పచ్చిమిర్చి వేసుకుంటే అయితే పొడి కొంచెం తక్కువ వేస్తాం కదా, టేస్ట్ ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వంగానే ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం పచ్చి వాసన పోయినాక మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా కొంచెం మగ్గినాక ఇంకా తగినంత సాల్ట్, కారం పొడి, ఇంకా మన దగ్గర ఉండే ధనియాల పొడి, ఇంకా ఏదైనా సంథింగ్ మసాలాలు ఉంటాయి కదా, గరం మసాలా అట్లా ఇట్లా, ఇంకా అవి కూడా వేసుకొని ఇంకోసేపు అయితే మగ్గనివ్వాలి.
క్యారెట్ కూడా
అది కొంచెం సిమ్లో పెట్టేసి ఇంకా దానిపైన లెమన్ వాటర్ పిండాలి. నిజంగా క్యారెట్ రైస్కి మాత్రం ఖచ్చితంగా లెమన్ రైస్ ఉంటే టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే వండి ఇంకా సైడ్కి అయితే పొల్లు చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా దాన్ని అయితే క్యారెట్ రైస్లో వేసి మంచిగా అయితే కలుపుతున్నాను. ఇప్పుడైతే మనం కొంచెం సాల్ట్ చూసుకొని ఇంక ఇప్పుడే కొంచెం సాల్ట్ కావాలంటే లెమన్ కూడా పిండుకోవచ్చు. దీంట్లో లెమన్ పిండడం వల్ల నిజంగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. క్యారెట్ రైస్ రెసిపీ మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది.
క్యారెట్
క్యారెట్ రైస్ కూడా అయినాక ఇంకా నేనైతే ఒక సైడ్ వాటర్ పెట్టేశాను. ఇంక ఇల్లు మాపు పెట్టాను అని చెప్పాను కదా, ఇంకా మా హస్బెండ్ స్నానం చేసి పూజ చేస్తా అన్నాడు. సర్లే ఇంకా ఆయన పూజ చేసేలోపు నేనైతే ఇంకా దోశలు వేద్దామని అయితే ఇక దోశలు అయితే నైట్ అయితే పిండి రుబ్బి పెట్టుకున్నాను. పిండి అయితే చాలా మంచిగా అయితే వంగింది. ఇంకా నా వద్ద అయితే దోశ పెంచు లేదు. దోశ పెంచు అనుకొని ఇంకా నేనైతే చపాతీ పెంచు తెచ్చుకున్నా. ఎన్నిసార్లు ట్రై చేసినా ఎందుకు మిస్టేక్ అవుతుంది, పిండి ఏమైనా కరెక్ట్ చేస్తలేనా ఏంది అని నేను ఇంకా పక్కన వాళ్ళని అడిగితే ఇంకా పెంచు ఒకసారి తీసుకురా అంటే పెంచు తీసుకోపోతే అది చపాతీ పెంచు, దోశ పెంచు కాదు అని అయితే చెప్పారు.
చిన్నది
నిజంగా ఇంత మట్టి బుర్రనాయ అని అయితే అనుకున్నా. మా అమ్మ చెప్పింది ఇది కాదేమో దోశ పెంచు అంటే, లేదమ్మా ఇది వెయిట్ చాలా ఉంది బాగుంటుంది, వెయిట్ చాలా ఉన్న పెంచు పైన దోశలు వేసానంటే ఇంకా మాడకుండా మంచిగా వస్తాయి క్రిస్పీగా అయితే చెప్పి తీసుకున్నాను. అన్నిసార్లు అయితే మనకున్న తెలివి ఉపయోగపడదు కొన్ని కొన్నిసార్లు అయితే. దోశ పెంచు అయితే ఇంకా మా పైన ఉండే మా పైన వాళ్ళు ఉంటారు, ఇంకా వాళ్ళతోనైతే తీసుకున్నాను. ఇంకా కొత్త పెంచు ఫస్ట్ నాకే ఇచ్చారు, కవర్ కూడా నేనే ఇప్పి ఫస్ట్ దోశ అయితే వేస్తున్నాను. ఫస్ట్ దోశ వేసినప్పుడు పెనంని కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ మంచిగా తూడ్చి ఇంకా దానిపైన కొంచెం ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసి ఇంకా స్టార్ట్ చేసినాను దోశ వేయడం. ఎట్లొస్తుందా ఏందా ఫస్ట్ పెంచు నేనే యూజ్ చేస్తున్నాను కొంచెం టెన్షన్గా ఉంది.
నాకైతే
అయితే దోశలు వేయడం రాదు. ఇంకెప్పుడైనా దోశలు ఇంట్లో చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మా హస్బెండ్ ఆయనకి, నాకు, బాబుకి, ఇంకా ఇంట్లో ఎవరు తినే వాళ్ళు ఉన్నా మా హస్బెండ్ వేసి ఇచ్చేవాడు. ఇంకా ఇప్పుడిప్పుడైతే నేర్చుకున్నాను. ఇంకా ఈ పాడైతే నేనే చేస్తున్నాను. మా హస్బెండ్ పూజ చేస్తున్నాడు కదా, ఇంకా నేను పాపని పక్కన కూర్చోబెట్టుకొని దోశలు అయితే వేస్తున్నా. దోశలు వేసేసి ఇంకా నేనైతే మా హస్బెండ్కి క్యారీ అయితే కడుతున్నాను. ఇంకా బాక్స్కి అయితే క్యారెట్ రైస్ పెట్టి బాక్స్ అయితే రెడీ చేసి వాటర్ అన్ని నింపి ఒక బాస్కెట్లో అయితే పెట్టి సైడ్కు పెడుతున్నాను. మార్నింగ్ 6:30 లోపు అయితే మా హస్బెండ్ వెళ్ళిపోతాడు. అందుకని ఇంకా నేను మార్నింగ్ రోజు పొద్దున్నే లేవాల్సి వస్తుంది. నాకైతే దోశలు అయితే క్రిస్పీగా ఉంటేనే తినాలనిపిస్తుంది, కానీ పెనం పైన ఎందుకో మెత్తగా వస్తున్నాయి. మరి ఏందో ప్రాబ్లం అర్థం అవ్వలేదు. మా బాబు, మా హస్బెండ్ ఇంకా చట్నీ మంచిగా అయ్యింది అనేది ఇంకా దోశలు కూడా తినేసిండ్రు. వాళ్ళు తింటున్నారు కదా అని చెప్పి ఇంకా నేను వేసి ఇంకా సైడ్కి అయితే నాకు కూడా వేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా నేనైతే ఒక సైడ్ వాటర్ పెట్టుకున్న, దోశ వేసిన వెంబడి ఇంకా నేను కూడా స్నానం చేసేస్తే పని అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ బాబుని స్కూల్కి పంపించడానికి, బాబుకి రెడీ చేయడానికి మాకు ఇంకా పని ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఎంత ఫాస్ట్గా చేసినా పని అయ్యే వరకు అయితే ఆ టైం అవుతుంది. ఇంకా మా బాబు స్కూల్కి వెళ్ళిపోయినాక నాకు ఇంకేం పని, మధ్యాహ్నంకి కర్రీ ఒక్కటి చేసుకోవాలి. నేను దోశలు వేసుకం అయిపోగానే హాల్లోకి వచ్చేసిన. మా ఆయన అయితే మంచిగా పూజ అయితే చేసేసిండు. ఇంట్లో పొద్దున్నే పూజ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే ఇంకా మేమైతే ఇంట్లో ఖచ్చితంగా ప్రతిరోజు పూజ అయితే చేసుకుంటాం. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయినాక డైలీ మన ఛానల్లో పూజ వీడియోస్ అయితే వస్తాయి. నేనైతే ఇంట్లో రోజు పూజ చేసుకుంటాను, రోజు మొక్కుతాను. ఏదో ఓపిక లేక ఒకటి రెండు రోజులు మాత్రం చేయను, వీక్లో ఖచ్చితంగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంతే ఈ వీడియో, సబ్స్క్రైబ్ చేయండి.